మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హలో, హాయ్, నమస్తే. Welcome to our channel Manam TV. This is Sai Priya. Welcome to legal talk with Sai Krishna Azad గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
మన ఆఫీస్కి రీసెంట్గా ఒక కాల్ వచ్చింది. స్వాతి అనే బాధితురాలు కాల్ చేశారు, తన ప్రాబ్లమ్ని చెప్పారు. సో స్వాతికి తన బావతో రీసెంట్గా పెళ్ళి అయింది. సో వాళ్ళ బావకి ఇంతకు ముందుకే వాళ్ళ ఇంకో మర్దలతో ఎఫ్ఐఆర్ ఉంది. సో వాళ్ళిద్దరికి ఆయనకు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి సో తినతో పాటు సరిగ్గా ఉండడానికి తను ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో స్వాతి కూడా పోను పోను చూస్తూ చూస్తూ ఉండగా కూడా తనలో ఎలాంటి మార్పులు లేకపోవడంతో స్వాతి తన వేరే ఫ్రెండ్తో రిలేషన్షిప్ పెట్టుకుంది, ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. సో అట్లా అట్లా కొనసాగిపోతూ ఉంటుంటే ఒకరోజు యాక్సిడెంటల్గా వీళ్ళిద్దరికీ ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ రావడం అనేది జరిగింది.
స్వాతికా?
స్వాతికి ప్రెగ్నెన్సీ రావడం జరిగింది తన వేరే అఫైర్ పెట్టుకున్న పర్సన్తో. సో తన ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఒక నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అంటే నేను నీ హస్బెండ్తో డివోర్స్ తీసుకుంటేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ వేరే అమ్మాయితో పెళ్ళయింది, అతను కూడా పెళ్ళైపోయింది.
అతను కూడా పెళ్ళైందా?
సో నా వైఫ్ కూడా నాకు అంటుంది కాబట్టి నువ్వు ఇక్కడ డివోర్స్ తీసుకుంటేనే నీ బిడ్డకు నేను తండ్రిని అవుతాను, నేను పెళ్లి చేసుకుంటానని అతను కండిషన్ పెట్టాడు. సో ఇక్కడ ఈయన వర్షన్ ఏంటంటే, ఈమె అడిగే లోపే ఇతను కూడా ఇంకొక అమ్మాయితో రిలేషన్షిప్ పెట్టుకొని పెళ్లి చేసుకొని వచ్చేసాడు అనమాట. సో పెళ్లి చేసుకొని వచ్చేసాడు ఈమె దగ్గరికి.
పెళ్లి చేసుకుని వచ్చాడు అతను.
సో ఇప్పుడు ఏమంటున్నాడంటే, నువ్వు ప్రెగ్నెంట్ అయిపోయావు ఓకే, బట్ నేను మాత్రం దీన్ని యాక్సెప్ట్ చేయను, నేను తండ్రిని కాదు, నువ్వు వాడితో కడుపు చేయించుకుంటే నేను ఎలా అవుతాను తండ్రిని అని చెప్పేసి ఇతని వర్షన్ ఇది. సో ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి ఎవరు, తినకి అసలు భర్త ఎవరు అని ఆ బాధితురాలు అడగడం జరిగింది. సో దానికి మీరు అడ్వైజ్ ఏమిస్తారు?
ఇప్పుడు ఆమె స్వాతి అన్న ఆమె డైవర్స్ ఇవ్వలేదు కదా?
డైవర్స్ ఇవ్వలేదు,
ఇవ్వలేదు. ఓకే, వాళ్ళ భర్త డైవర్స్ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా?
తనకు ఆల్రెడీ పెళ్ళైపోయింది.
అతనే నేను వాళ్ళ భర్త గురించి మాట్లాడుతున్నానమ్మా. ఇప్పుడు వాళ్ళ భర్త ఉన్నాడు కదా, ఆ భర్త అనే వ్యక్తి పెళ్లి చేసుకున్నాడా?
యా,
ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా?
పెళ్లి చేసుకున్నాడు, ఇంక ఇవ్వలేదు.
ఈమెకు డైవర్స్ ఇవ్వలేదు. ఓకే, ఇప్పుడు ఇతనికి సంబంధించిన లవర్ ఎవరైతే ఉన్నాడో అతనికి ఆల్రెడీ పెళ్ళి అయిందా?
పెళ్ళయింది. ఆ పెళ్ళైందనే విషయాన్ని ఈమెకి కడుపు వచ్చిన తర్వాత చెప్పాడు.
ఇప్పుడు తర్వాత చెప్పాడు, మెల్లి చెప్పినాడు. ఇప్పుడు ఈ స్వాతి అతను పెళ్లి చేసుకోవాలి అంతే కదా.
పెళ్లి చేసుకోవాలి అంతే.
సో ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి ఎవరంటే ఆమె చెప్తుంది కదా, ఎవరైతే నా లవర్ ఉన్నారో ఆయన చెప్తా ఉంది కదా ఆమె. అక్కడ మీకు క్లారిటీ వచ్చేసింది కదా. రెండోది, ఇప్పుడు ఈమె కనుక వేరే వాళ్ళతో, అంటే ఇప్పుడు అతను ఎవరైతే ఉన్నాడో అతను పెళ్లి చేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ స్వాతి అనే ఆమె డైవర్స్ పొందాల్సి ఉంటుంది. ఎవరితో? వాళ్ళ హస్బెండ్ తోటి.
హస్బెండ్ ఇవ్వను అంటున్నాడు.
వినండి చెప్తా అక్కడ.
ఓకే.
అది తర్వాత అతని స్వాతి యొక్క లవర్ ఎవరైతే ఉన్నారో, ఏంటి ఆ XYZ person ఎవరైతే ఉన్నారో అతను కూడా వాళ్ళ భార్యకి డైవర్స్ ఇవ్వాలి. ఎందుకంటే మన హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం కానీ, మన బిఎన్ఎస్ చట్టం ప్రకారం కానీ, ఒక హిందూ పురుషుడికి బతికున్న భార్య కానీ, అదే ఒక హిందూ స్త్రీకి బతికున్న భర్త కానీ ఉండి ఉండకూడదు. అంటే ఒక వివాహం మాత్రమే చేసుకోవాలి చట్టపరంగా. నేను చెప్పేది చట్టపరంగా వివాహం మాత్రమే చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు స్వాతి భర్త ఈమెకి డైవర్స్ ఇవ్వకుండా ఇంకో వివాహం చేసుకుని మీరు అంటున్నారు కదా, అనుకున్నప్పుడు అతను బైగామి కింద వస్తాడు, అతనికి నేరం అవుద్ది.
అవును.
సో భారతదేశంలో అడాల్టరీ అంటే వ్యభిచారం అనేది దానికి సంబంధించిన శిక్షలు ఏం లేవు, నేరం అనేది లేదు. అంటే ఒక మహిళ వేరే వాళ్ళతో అక్రమ సంబంధం లేదా ఒక పురుషుడు వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంటే దాని మీద ఎలాంటి క్రైమ్ కాదు, that is not crime.
Okay.
So దానికి ఎలాంటి సెక్షన్ అయితే ఏముండదు, శిక్షలు అయితే ఏం లేవు. కాకపోతే ఒకవేళ పెళ్లి చేసుకున్నారు ఒక మహిళ కానీ ఒక పురుషుడు కానీ తన భార్యకు కానీ భర్తకు కానీ వివాహం సంబంధించి డైవర్స్ ఇవ్వకుండా కనుక అతను కనుక వివాహం చేసుకుంటే అది నేరం, అది బైగామి అంటాం దాన్ని. దాని ప్రకారం అతనికి 7 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది స్వాతి భర్తకు నేను చెప్పేది.
ఓకే.
కానీ స్వాతిని అలా భర్త ఏం చేయలేడు. స్వాతి భర్త ఏం చేయలేడు అంటే ఆమె వేరే వాళ్ళతో అక్రమ సంబంధం కలిగి ఉన్నా భారతదేశంలో అతని పైన అక్రమ సంబంధం మీద కేసులు ఉండవు. మీకు క్లారిటీ వచ్చింది కదా.
యా.
సో ఇప్పుడు స్వాతి అనే ఆమె ఏం చేయాలంటే అలా భర్తను కూర్చోబెట్టి, ఇప్పుడు నువ్వు నీ మీద కేసు పెడతా నేను, సో 494 బైగామ్ అవుతుంది, నువ్వు భార్య బతికున్నా ఇంకో వివాహం చేసుకోకూడదు, చట్టంలో క్లియర్గా ఉంది, కాబట్టి నేను నిన్ను ఏదైతే ఉందో మళ్ళీ నీ మీద క్రిమినల్ కేసు పెడతానని చెప్పేసి అది ఏదైతే ఉందో ఆ డైవర్స్ పొందే అవకాశం ఉంది. ఆ డైవర్స్ చేసుకున్న తర్వాత అప్పుడు ఎవరైతే స్వాతి సంబంధించిన XYZ పర ఎవరైతే ఉన్నారో అతను వివాహం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది మళ్ళీ, ఆ లవర్కి మళ్ళీ పెళ్ళయింది అంటున్నారు కదా మీరు, అతను కూడా డైవర్స్ పొందాలి.
అవును, పెళ్ళయింది. ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఇప్పుడు ఈ స్వాతి అనే బాధితురాలికి పుట్టిన పాప ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి?
అంటే ఇప్పుడు డైవర్స్ ఇస్తాను అంటుంది కదా ఆమె. సో అతను ఏమన్నాడు, నువ్వు డైవర్స్ తీసుకుని వస్తే నిన్ను ఆ బిడ్డను యాక్సెప్ట్ చేస్తా అంటున్నాడు కదా. సో అతనే తండ్రి అవుతాడు ఆటోమేటిక్గా.
అంటే అక్కడ కూడా డైవర్స్ ఇవ్వాలి కదా వాళ్ళ వైఫ్.
వాళ్ళు ఇవ్వకపోయినా కూడా ఇప్పుడు లీగలా ఇల్లీగల్ అనేది కదా, అక్రమ సక్రమ సంతానమైన ఒక మహిళకి, ఒక పురుషుడికి కానీ ఒక మహిళకి కానీ పిల్లలు పుడితే అది ఆటోమేటిక్గా వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది. అర్థమైందండి మీకు? సో ఇప్పుడు ఆమె ఇల్లీగల్గా అతని ద్వారా ప్రెగ్నెంట్ అయిందని మీరు అంటున్నారు. సో అతను ఒప్పుకున్నాడు, ఈమె ఒప్పుకుంటుంది కదా, ప్రాబ్లం లేదు కదా అక్కడ. సో కాబట్టి అతనికి సంబంధించిన ఆస్తులు కానీ ఏదైనా కూడా ఈమెకి పొందే అవకాశం ఉంటుంది పుట్టే పిల్లలకి, నేను చెప్పేది.
అంటే ఈ చట్టం ప్రకారం ఇప్పుడు ముగ్గురు మధ్య జరిగిన లవ్లో ఇప్పుడు ఇంకో అమ్మాయికి నష్టం జరగబోతుంది. అంటే ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న పర్సన్ వాళ్ళ భార్యకి ఇక్కడ నష్టం జరగబోతుంది. ఇక్కడ ఆల్రెడీ ఇతను వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఒక్క పర్సన్ని ఇద్దరు పంచుకోవాలి అంటే లా ప్రకారము దీనికి ఎలా ఉంటాయి?
లా కాదండి, ఇక్కడ ఆలోచించాల్సి ధర్మము న్యాయం గురించి మాట్లాడాలి.
ఆ!
దాని ప్రకారం చూస్తే వ్యభిచారం నేరం కానప్పుడు కూడా ధర్మం కాదుగా.
ఆ!
మన హిందూ సాంప్రదాయం ప్రకారం అవి చేయకూడదు కదా, అవన్నీ ఇల్లీగల్ థింగ్స్ కదా. కానీ మీరు చట్ట ప్రకారంగా అడుగుతున్నారు కాబట్టి చట్ట ప్రకారం చట్టంలో ఏముందో మనం చెప్తున్నాం. మీరు ధర్మం గురించి మాట్లాడితే ధర్మం ప్రకారం నేను ఖచ్చితంగా ఖండిస్తాను, అలాంటివి చేయొద్దనే చెప్తాం. మన సమాజం ఎడిపోతుందని బాధ అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటే.
హ్మ్. హ్మ్.
ఒక మనిషిగా నేను స్పందిస్తాను ఆ విషయంలో. కానీ చట్టంలో ఏముందో ఆమెకు చెప్పాలి. ఇప్పుడు సమస్య ఏంటి, ఆ అమ్మాయి అవతల సైడ్ అమ్మాయి అన్యాయం అవుతుంది అంటే అది బుద్ధి ముందు ఈమెకు ఉండాలి, అతనికి ఉండాలి.
హ్మ్.
అది లేనప్పుడు మనం ఏం చేయలేం కదా.
హ్మ్.
అది ఇప్పుడు భారతదేశంలో అదే కదా ప్రాబ్లం. ఇప్పుడు స్వచ్ఛంద వ్యభిచారం నేరం కాదు, అక్రమ సంబంధం నేరం కాదు. సో దాని ద్వారా మనం ఎన్ని కుటుంబాలు పాడవుతున్నాయనేది మనం చెప్పలేని స్థితిలో ఈరోజు మనం ఉన్నాం.
హ్మ్.
ఓకేనండి.
సో, ఇప్పుడు అసలు తండ్రి ఇతనే ఎఫ్ఐఆర్ పెట్టిన పర్సనే.
అతను యాక్సెప్ట్ చేస్తున్నా అంటున్నారు కదా మీరు.
అంటే డివోర్స్ వస్తే తను అసలు తండ్రి.
ఆ డైవర్స్ రాకపోయినప్పుడు కూడా అతను యాక్సెప్ట్ చేస్తున్నా కదా, నేను బిడ్డకి తండ్రి అని నా ద్వారా వచ్చిందని అతను అంటున్నాడు కాబట్టి అతనే తండ్రి అవుతాడు.
ఓకే.
కాకపోతే ఈమె డైవర్స్ అయితే పొందాల్సిందే, కంపల్సరీ పొందాల్సిందే. అతను పొందాలి, ఈమె పొందాలి, ఇద్దరు కలవాలి అంటే అది
ఓకే. ఇప్పుడు ఇతను ఒకవేళ డైవర్స్ ఇవ్వకపోతే ఇతని ఆస్తిలో భాగం ఇతనికి ఉంటుందా? ఈ వైఫ్ స్వాతి అనే పర్సన్‌కి ఉంటుందా?
ఎవరికి ఉండదు. ఉండదు. ఒక భర్త సంపాదించిన ఆస్తులు భార్యకి రైట్ ఎప్పుడు ఉండదు. భర్త సంపాదించిన సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ గుర్తుపెట్టుకోండి, భర్త సంపాదించిన సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీలు ఎవరికి రైట్ ఉండదు, అది అతని సొంతం. కాకపోతే మెయింటెనెన్స్ పొందొచ్చు అతని ద్వారా.
హ్మ్.
మెయింటెనెన్స్ అడుగుతుంది, నెలలు ఇంత మెయింటెనెన్స్ పొందొచ్చు, భరణం అంటా ఉన్నాం తెలుగులో. ఆ భరణం పొందే అవకాశం ఉంటుంది తప్ప ఆస్తిలో వాటా అయితే రాదు ఆమెకి.
ఓకే.
పుట్టే పిల్లలకు కూడా రాదు. ఎందుకంటే పుట్టే పిల్లడు వేరే వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అంటున్నారు కదా, పుట్టిన పిల్లడు పిల్లగాడు ఎవరైతే ఉన్నారో వచ్చేవాళ్ళు పుట్టే బిడ్డ వేరే వాళ్ళది కాబట్టి అతను కూడా రైట్ ఉండదు.
హ్మ్.
ఇల్లీగల్గా పుట్టాడని వాళ్ళే యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఇట్లా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఏంటంటే కొంచెం ఎలా ఉండాలంటే జాగ్రత్త, చట్ట ప్రకారంగా జాగ్రత్తగా చూసుకోవాలి. కాకపోతే మేము ఒకటే చెప్తాం ఏంటంటే సమాజం ఎటుపోతుంది అనేది కొంచెం భయం వేస్తుంది అంతే, అదొకటి.
ఓకే. Thank you అండి.